Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క అత్యధికమైన శక్తి చేత మనల్ని నింపటానికి మరొకసారి అవకాశం ఇచ్చారు. ఈ సమయంలో దేవుని యొక్క అభిషేకం మనందరిపైకి విడుదల కావస్తుంది. అద్భుతాలు, మహత్తరమైన కార్యాలు ఆయన చేయబోతున్నారు. ఇక్కడ కూడి ఉన్న ఈ వర్తమానాన్ని వింటున్న ప్రతి ఒక్కరిలోనికి దేవుని శక్తి విడుదల కావస్తుంది. ఎవరైతే వర్తమానం వింటున్నారో వింటుండగానే దేవుడు గొప్ప విడుదలను దయచేయబోతున్నారు. దేవుడు గొప్ప అభిషేకాన్ని మీ లోపలికి విడుదల చేయబోతున్నారు. కాబట్టి కొన్ని నిమిషాలు కొన్ని నిమిషాలు ఈ వర్తమానాన్ని వింటుండగా దేవుని యొక్క ఆత్మ కార్యాలను చూస్తారు. దేవుని యొక్క ఆత్మ స్వరూపాన్ని చూస్తారు. Amen. Praise the Lord, hallelujah. ప్రార్థన చేసుకుందామా? కండ్లు మూసుకోండి. Thank you master. Hallelujah. గొప్ప దైవమా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ఈ సమయంలో నీ ఆత్మ కార్యముల కొరకు ఎదురు చూస్తున్నాం. నీ యొక్క అభిషేకాన్ని దిగి రానిమ్మని ప్రార్థిస్తున్నాను. అయ్యా నీకు వందనాలు. హల్లెలూయా. ఓరి శలిబే ట్రోక్ర హదస ధరియనంద్ర తట్టుకల ధరవే. సహోదరి హదస్స, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హదస్స, ఇదిగో ఏడు సంవత్సరాలుగా పిల్లలు లేక బాధపడుతున్నావు. దేవుడు ఈ సమయంలో నీ పట్ల అద్భుతం చేస్తున్నారు. ఇదిగో మళ్ళీ ఇదే రోజులకు దేవుడు నీకొక బాబును అనుగ్రహిస్తున్నాడు. ధైర్యం కలిగిండు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. హదస్స క్లో ట్రిబ్యూరి ట్రిబ్యూ శిఖ రస ధసంధురవే. సహోదరి సహోదరి రాణి, దేవుడినితో మాట్లాడుతున్నాడు. రాణి, ఇదిగో నీ జీవితంలో ఓ భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నావు. ఈ సమయంలో ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ఆ బలహీనత నుంచి ప్రభు నిన్ను విడుదల చేస్తున్నాడు. రాణి, దేవుని యొక్క అభిషేకం నిన్ను కమ్ముకుంటుంది. ప్రభు నిన్ను దర్శిస్తున్నారు. Hallelujah, hallelujah. Thank you master. Hallelujah. సహోదరి హెప్సిబా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ భర్త వలన కొంచెం నీవు ఇబ్బంది పడుతున్నావు. నీ కుటుంబం మారాలని చాలా వేదనతో ప్రార్థన చేస్తున్నావు. దేవుడు నీ ప్రార్థన ఆలకించున్నాడు. త్వరలో గొప్ప కార్యాన్ని చేస్తున్నాడు. ధైర్యం కలిగిండు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. నీ కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానాన్ని దేవుడు దయచేచున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రిటెలే బ్యూరి క్రా షాధ సంధురవే. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైకి దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చునుగాక. ఆత్మ కార్యాలు జరుగునుగాక. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ సంచారాన్ని మీరు చూస్తున్నారు కదా. హల్లెలూయా. ఆత్మ కార్యాలని మీరు చూస్తున్నారు కదా. దేవుని యొక్క శక్తితో గొప్ప కార్యాలు దేవుడు ఎలా చేస్తున్నాడో ఒక సాక్ష్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. వైజాగ్ నుండి బ్యూలా దైవజనులైన Seeyonuraju గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. మా నాన్నగారి కొరకు ఒక సాక్ష్యాన్ని నేను తెలియజేసుకుంటున్నాను. మా నాన్నగారికి ఎనభై మూడు సంవత్సరాలు. అయితే ఆ వయసులో ఆయన చాలా యాక్టివ్గా ఉండేవారు. అయితే సడన్గా ఆయన హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతూ ఆయన కళ్ళు తిరిగి కింద పడిపోయేవాడు. ఆ సమయంలో చాలా నీరసించిపోయేవారు, లేవలేకపోయేవారు. అలాంటి సందర్భంలో ఒకరోజు మీ టీవీ కార్యక్రమం నేను చూస్తూ ఉండగా దేవుడు గొప్ప కార్యాలు మీ ద్వారా చేస్తున్నాడు. దేవుడు తన శక్తితో మహత్తరమైన కార్యాలు చేస్తుండగా నేను చూసి వెంటనే మీకు కాల్ చేసి ప్రార్థన చేయించాను. నాన్నగారికి ప్రార్థన చేయించినప్పుడు దేవుని అభిషేకం నాన్నగారిపైకి విడుదలైంది. వెంటనే నాన్నగారు ఆరోగ్యవంతుడయ్యారు. కూర్చుంటున్నాడు, నడుస్తూ ఉన్నాడు, చాలా యాక్టివ్గా ఉంటున్నారు. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి ప్రభునామాన్ని మహిమపరుచుకుంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క కార్యాలు ఏ వయసులో ఉన్నవారినైనా అద్భుతంగా బాగు చేయగలవు. దేవుని యొక్క ఆత్మ ఎటువంటి అద్భుతాలనైనా సృష్టించగలవు. ఆమేన్. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం. అయితే ఎటువంటి ప్రాబ్లంతో మీరు బాధపడుతున్నా సరే, చేతబడి శక్తులతో బాధపడుతున్నా, వ్యాధులతో కానీ, క్యాన్సర్ రోగులు కానీ, ఎటువంటి ప్రాబ్లంతో బాధపడుతున్నా సరే దేవుడు మీకు విడుదల ఇవ్వబోతున్నాడో. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. కొన్ని వందల మంది, వేల మంది కాల్ చేస్తూ ఉంటారు. కాల్ కలవదు, అయినను తర్వాత అయినా సరే ట్రై చేయండి. కాల్ కలిసింది అంటే దేవుడు ఒక అద్భుతం మీ పట్ల చేస్తున్నాడని ఒక సూచన గుర్తించండి. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యానికి వెళదాం. శత్రువు బలముపై అధికారం. Praise the lord, హల్లెలూయా. వర్తమానం శత్రువు బలముపై అధికారం నీకిస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. శత్రు బలముపై అధికారాన్ని దేవుడు ఎట్లా ఇస్తున్నాడో, ఆ అధికారాన్ని నువ్వు ఎలా ఉపయోగించొచ్చో, ఆ అధికారాన్ని బట్టి, ఆ పవర్ను బట్టి నీవు దేవుని కొరకు ఏమేమి చేయొచ్చో ఈరోజు పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడాలనుకుంటున్నారు. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. లూకా సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారమును అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రము హాని చెయ్యదు. హల్లెలూయా. పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద, శత్రు బలమంతటి మీద, కొంచెం బలం మీద కాదు, బలమంతటి మీద మీకు అధికారం ఇస్తున్నాను. ఆమేన్. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున ఈ శత్రువు ఎవరు మీకు బాగా పరిచయం. శత్రువైన అపవాది. శత్రువైన ఈ అపవాది చేసే కార్యములు ఇన్ని అన్ని కాదండి. వాడు మన జీవితంలో ప్రతిరోజు మనలను టార్గెట్ చేస్తాడు. ఆత్మీయంగా పడగొట్టాలని, నిన్ను దేవునికి దూరం చేయాలని, నిన్ను నాశనం చేయాలని, వ్యాధులతో, సమస్యలతో, భార్యాభర్తల మధ్య సమస్యలతో, పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య సమస్యలతో సంతోషంగా ఉండనివ్వకుండా చెయ్యడమే వాడి టార్గెట్. అంతేకాదు, మిమ్మును ప్రమాదాలకు గురి చేయడం వాడి టార్గెట్. అంతేకాదు, మిమ్మును వ్యాధులకు గురి చేయడం వాడి టార్గెట్. కొన్నిసార్లు దీర్ఘకాలికమైన వ్యాధులు మనల్ని బాధ పెడతా ఉంటాయి. ఎందుకో తెలుసా? అది శత్రువైన అపవాది పని. శత్రువైన అపవాది పని. అయితే దేవుడు నీతో చెప్తున్నాడు ఈ రోజున, శత్రు బలమంతటి మీద నీకు అధికారం ఇస్తున్నాను. ఏమని? Praise the lord. ఈ అధికారాన్ని ఉపయోగించి వాణ్ణి కనిపించకుండా నీవు దూరం చేయగలవు, వాణ్ణి కాళ్లతో త్రుక్కివేయగలవు. పాములను తేళ్లను త్రొక్కుటకు. ఆమేన్, హల్లెలూయా. పాము అది కాటేస్తే చచ్చిపోవలసిందే కదా.
తేళ్ళు అవి కరిస్తే, అవి కుడితే జీవితం ఎంతో వేదన, బాధ కలుగుతుంది కదా ప్రియ దేవుని బిడ్డలారా. అంటే మనలను మరణానికి కూడా తీసుకొని వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటాడు సాతాను. వాడి బలాన్ని ప్రయోగించి మనలను చంపాలని చూస్తూ ఉంటాడు. అటువంటి సందర్భంలో దేవుని యొక్క అభిషేకముతో దేవుడు నిన్ను నింపి వాడు ప్లాన్స్ అన్నిటినీ నాశనం చేయటానికి అధికారం ఇస్తున్నాడు. ఆమేన్, ప్రైజ్ the lord, హల్లెలూయా. అయితే నీవు అధికారమును పొందుకోవటానికి నీ దగ్గర అర్హత కావాలి. అధికారాన్ని ఉపయోగించుకోవటానికి నీ దగ్గర అర్హత కావాలి. ఆ అధికారం నీ చేతిలో పెట్టుకోవడానికి నీకు అర్హత కావాలి. ఆ అర్హత ఏమిటో తెలుసా? యేసు రక్తము నీ లోపల ప్రవహించాలి. యేసు రక్తం నిన్ను కడిగివేయాలి. యేసు రక్తాన్ని నువ్వు ఆశ్రయించాలి. యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క సిలువను నువ్వు ఆశ్రయిస్తే చాలు, ఆయన కృప నీకు అధికారం ఇస్తుంది. ఆయన కృప నీకు బలమునిస్తుంది. ఇప్పుడు సాతాన్ని ఓడించగలవు, సాతాన్ని ఎదిరించగలవు, సాతాన్ని పారద్రోలగలవు. సాతానుని నీ దగ్గరికే రాకుండా, నీకు కనిపించకుండా వాడిని దూరముగా తరిమివేయగలవు. అసలు నీ దగ్గరికే రాకుండా వాణ్ణి కాళ్లతో త్రొక్కి తరిమివేయగలవు. ఆమేన్, ప్రైజ్ the lord. వాణ్ణి కాళ్లతో త్రొక్కివేయాలి. ఈ రోజున ఒక భయంకరమైన సమస్య నీకు వచ్చింది. ఆ సమస్యకు కారణం నైంటీ పర్సెంట్ వాడై ఉంటాడు. ఎందుకో తెలుసా? వాడు పని అది. మనల్ని హింసకు గురి చేయడం, బాధకు గురి చేయడం, మనసులో నెమ్మది లేకుండా చేయడం, వ్యాధికి గురి చేయడం వాడి పని. ట్వంటీ ఫోర్ అవర్స్ వాడు ఈ పనుల నిమిత్తము తిరుగుతూనే ఉంటాడు, ప్రయత్నిస్తూనే ఉంటాడు, నీ జీవితాన్ని నాశనం చేయటానికి చూస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడి పేరే నాశనం, వాడి పేరే అంధకారం, వాడి పేరే చీకటే. వాడు నిన్ను నాశనం చేయటానికి చూస్తూ ఉంటే వాడినే నువ్వు నాశనము చేయగలవు, నాశనము చేయగలవు. దేవుని యొక్క అధికారమును చేతపట్టుకుని, యేసు నామాన్ని చేతపట్టుకుని, యేసు రక్తాన్ని చేతపట్టుకుని చేయము యుద్ధం, ప్రారంభించి యుద్ధం. భయపడకో. ఆర్థిక పరమైన ఇబ్బందులతో నలిగిపోతున్నావా? భయపడుకో. దురాత్మ శక్తులతో పీడింపబడుతున్నావా? భయపడుకో. చేతబడి శక్తులతో బాధపడుతున్నావా? భయపడుకో. దేవుడు నీ పట్ల గొప్ప అధికారాన్ని నీ ద్వారా ఉపయోగించి నీకు విడుదల ఇవ్వబోతున్నాడా. ఆమేన్. నీవే ఆజ్ఞాపించు, నీవే వాడిని తరిమివేయు, నీవే వాడిని బంధించు. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం.
మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనాన్ని చూస్తే అక్కడ ఏమని వ్రాయబడి ఉందో తెలుసా? చిన్న పిల్లలారా, మనం చిన్న పిల్లలం కదా ప్రభుకి, చిన్న పిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. Praise the Lord. మీలో ఉన్నవాడు మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడా. అందుకే చెప్తున్నాడు అక్కడ, గనుక మీరు వారిని జయించి ఉన్నారా. ఆమేన్. Praise the Lord. మీరు వారిని జయించి ఉన్నారు అంటే వారెవరు? సాతాను సమూహం. Praise the lord. లోకాన్ని పరిపాలిస్తున్న, పాపముతో పరిపాలిస్తున్న పాపకర్త సైతానుగాడు. వాడి కంటే మన దేవుడు కొన్ని కోట్ల రెట్లు గొప్పవాడు. Praise the lord. హల్లెలూయా. వాడిని ఎదిరించండి, మీరు జయిస్తారా. ఏడవద్దు. సమస్య వచ్చినప్పుడు ఎప్పుడు ఏడవడం చేయొద్దు. ఎందుకో తెలుసా? మీరు ఏడుస్తూ ఉంటే సాతాను ఎగిరి గంతులు వేసి సంతోషిస్తూ ఉంటాడు. ఎందుకో తెలుసా? మీరు ఏడవటానికి కారణమైన ఆ కారణాన్ని వాడు సృష్టించాడు కనుక. వా, సూపర్గా నేను వేసిన ప్లాన్ సక్సెస్ అయిపోయిందని వాడు గంతులేస్తూ చంకలు కొట్టుకుంటాడు. అందుకే వాడిని చంకలు కొట్టుకొని ఎద్దు. ఏడవద్దు, దేనికి ఏడవలసిన పనేమి లేదు. ఎందుకో తెలుసా? పవర్ దేవుడు మీకు ఇచ్చాడా, శక్తి దేవుడు నీకు ఇచ్చాడు, ఆయన అధికారం దేవుడు నీకు ఇచ్చాడు. నార్మల్గా కాదు, సంచలనాత్మకమైన కార్యాలు నీ ద్వారా దేవుడు చేయబోతున్నాడా. ఆమేన్. Praise the lord. సంచలనాత్మకమైన కార్యాలు, సాతాను శక్తులు నీ ద్వారా పారిపోతాయి, వణికిపోతాయి, సాతాను ప్రభావం కాలిపోతుంది. నీవు దేవుడిచ్చిన అధికారాన్ని వాడాలి. ఎస్, వాడాలి. నీవు వాడాలి. వాడితే ప్రభు సంతోషిస్తాడు. నువ్వు వాడకపోతే సాతాను సంతోషిస్తాడా? నీవు దేవుని బిడ్డవా అయితే ఒక హీరోలా ఉండాలి.
నీవు దేవుని కుమారుడవా? అయితే ఒక హీరోలా ఉండాలి. దేవుడు రాజు, మన దేవుడు రాజు కదా, మనం ఆయన కుమారులం కదా. రాజకుమారులుగా రాజకుమార్తెలుగా ఉండాలి. అంతేగాని సమస్యలకు బాధపడకూడదు, భయపడొద్దు, ధైర్యం కలిగి ఉండండి. దేవుడు మీకు అధికారం ఇస్తున్నాడు. ఒక వ్యాధి నిన్ను పరిపాలిస్తూ ఉంటే, దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతూ ఉంటే ఆ వ్యాధులకు ఆజ్ఞాపించండి. Get out in the name of Jesus అని చెప్పండి. యేసు నామములో ఈ వ్యాధిని నేను నాశనం చేస్తున్నానని చెప్పండి. యేసు నామములో ఈ వ్యాధి నా నుండి దూరమైపోవునుగా కని పలకండి. దేవుడు ఖచ్చితంగా అద్భుతం చేస్తాడు. ఎస్, సాతాను మీ నుండి పారిపోవలసిందే. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదిహేడో వచనాన్ని చూస్తే అక్కడ ఏమని వ్రాయబడిందో తెలుసా? నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదో. ఆమేన్. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదో. ఎస్, శత్రు నీ మీద ఎన్ని పన్నాగములు పన్నినా, నీ కొరకు వాడు ఉచ్చులు వేసినా, నీ కొరకు వాడు టార్గెట్స్ పెట్టినా, నిన్ను నాశనము చేయాలని వాడు చూసినా, వాడు చూపులు వర్ధిల్లవు, వాడి టార్గెట్స్ పని చేయవు, వాడు ప్లాన్స్ చిన్న భిన్నములైపోతాయి. ఎందుకో తెలుసా? మీలో ఉన్నవాడు వాడి కంటే కూడా గొప్పవాడా. మీలో ఉన్న దేవుడు సాతాను కంటే కోట్ల రెట్లు గొప్పవాడా. హల్లెలూయా. కాబట్టి మీరెందుకు భయపడాలి? సైతానికి ఎందుకు భయపడాలి? చాలామందికి చీకటంటే భయం. లైట్స్ ఆపుకొని పడుకోలేరు, లైట్స్ ఆన్ చేసుకునే పడుకుంటారు. ఎందుకంటే లైట్స్ ఆఫ్ చేస్తే దెయ్యం వస్తుందేమో అని భయపడతారు. నో, నిన్ను చూసి దెయ్యం భయపడాలి. నిన్ను చూసి సాతాను హడలెత్తిపోవాలి. చీకటిలో మీరు వెలుగై ఉండాలి, అంతేగాని చీకటికి భయపడాల్సిన పని లేదు. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనాన్ని చూస్తే అక్కడ ఏమని వ్రాయబడి ఉందో చూడండి.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు ఎదిరించుటకు తంత్రములు గలవాడు వాణ్ణి ఎదిరించటానికి మీరు శక్తిమంతులగులాగున శక్తిమంతులగులాగున దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకోండి. ఆ సర్వాంగ కవచం దేవుడిచ్చే అధికారం. Praise the lord, హల్లెలూయా. ఆ దేవుడిస్తున్న అధికారం జయింపచేస్తుంది, అపవాదిని దూరపరుస్తుంది, అంధకారాన్ని వెలుగుగా మార్చేస్తుంది, ఆర్థిక పరమైన ఇబ్బందులన్నిటినీ తరిమివేసి ఐశ్వర్యంతో నింపేస్తుంది. ఏంటో తెలుసా? దేవుడిచ్చిన అధికారం. అపవాది శక్తులపై అధికారం ఇస్తున్నాడు దేవుడు నీకు. దురాత్మ శక్తులపై అధికారం ఇస్తున్నాడు దేవుడు నీకు. అపవిత్ర శక్తులపై అధికారం ఇస్తున్నాడు దేవుడు నీకు. పాపము నిన్ను పరిపాలిస్తుందా? దాని నుంచి నువ్వు బయటికి రాలేకపోతున్నావా? అంధకారం నిన్ను పట్టి పీడిస్తుందా? దాని నుంచి నువ్వు రాలేకపోతున్నావా? కొన్ని భయంకరమైన సమస్యలు, చిక్కులు నిన్ను పట్టుకొని ఉన్నాయా? నీ సరిహద్దుల్లో సమాధానం లేదా? నీ కుమార్తెకు వివాహం కావడం లేదా? నీ కుమారుడికి వివాహం కావడం లేదా? నీ పిల్లలకు ఉద్యోగాలు లేవా? నీకు ఉద్యోగము లేదా? నీకు గర్భఫలం లేదా? సాతాను బంధించాడేమో చూసుకో. దాని నుంచి నువ్వు బయటికి రావాలంటే దేవుడిచ్చు సర్వాంగ కవచం అనే అధికారాన్ని నువ్వు వాడాలి. ఆ పవర్ నువ్వు వాడితే వాడు పరుగులు తీస్తాడా. సాతాను సాతాను క్రియలు, వాటిని నిన్ను ఇబ్బంది పెడుతున్న ఇబ్బందులు అన్నీ పరుగులు తీయాల్సిందే. Amen. Praise the Lord, hallelujah. దేవుని యొక్క అభిషేకం, అధికారం, పవర్ నీ ద్వారా పనిచేయాలి అంటే మీరు నేర్చుకోవలసిన ఒక అద్భుతమైన విషయం దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యాకోబు నాలుగు ఏడు చదివితే, కాబట్టి దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును, పారిపోవును. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ దగ్గర నుంచి పోతాడు. వాడు పోవాలి, నువ్వు ఎదిరించాలంటే ముందు నువ్వు దేవునికి లోబడాలి, దేవుని పాదాలు పట్టుకోవాలి, దేవుని పాద సన్నిధిలో బ్రతిమలాడుకుంటూ బ్రతకాలి.
ఆయన పాదాల దగ్గర ఆయన రక్తాన్ని ఆశ్రయించాలి, ఆయన సిలువను ఆశ్రయించాలి. నీ జీవితానికి ఆశీర్వాదం కావాలి, అధికారం కావాలి, సాతాను శక్తులను ఎదిరించాలి, చీకటి నుండి బయటికి రావాలి అనుకుంటే ఖచ్చితంగా నీవు ప్రభు పాదాల దగ్గర విధేయుడవై లోబడిపోవాలి. డాడీ, నీవు తప్ప నాకు దిక్కెవరయ్యా? ఆయన మన డాడీ కదా. డాడీ, నీవు తప్ప మాకెవరున్నారయ్యా? నీవు తప్ప నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందయ్యా అని ఎప్పుడైతే ఆయన పాదాలు పట్టుకుంటావో దేవుని యొక్క కనికరము కృప నీ మీదకి వస్తుంది. సాతానుని ఎదిరించటానికి అధికారం నీకు వచ్చేస్తుంది. శత్రు బలం అంతటి మీద బలం వచ్చేస్తుంది నీకు. అప్పుడు వాడిని కాళ్ళ క్రింద త్రొక్కుతావు, త్రొక్కి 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 పరుగులు తీయిస్తావు. ఆమేన్. Praise the Lord. ఇటువంటి అద్భుతమైన ప్రభావం, అటువంటి అద్భుతమైన అభిషేకం నీకు కావాలనుకుంటే ప్రభు పాదాల దగ్గర నీవు రోజులు రోజులు గడపాలి, గంటలు గంటలు గడపాలి. ప్రభుతో నీవు ఉండాలి. ప్రభు దగ్గర నీ ప్రార్థన విన్నపాలు తెలియజేసుకోవాలి. ఆయన పాదాలు పట్టుకోవాలి. ఆయన నీకు ఆశ్రయమని ఆయన మీద ఆధారపడిపోవాలి. విజయాన్ని చూస్తా, నీకు అపజయమే లేదో. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో దేవుని యొక్క ఆత్మ నిన్ను దర్శించబోతున్నాడా. దేవుని యొక్క అభిషేకం నీ లోపలికి విడుదలవుతుంది. లోష ట్రైబ్యూ రీక రజ తుష నంత్రుటలివే రిధాకర యనంద్రదవే. సహోదరి నీతి కుమారి దేవునితో మాట్లాడుతున్నాడు. నీతి కుమారి, నీకు నరాల బలహీనత ఉంది. ఆ నరాల బలహీనత నుండి నీవు చాలా కాలంగా బాధపడుతున్నావు. దాని నుంచి విడుదల కలగడం లేదు కదా. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఇప్పుడే విడుదల కలుగుతుంది. ధైర్యం కలిగి ప్రభువుని ఘనపరచు. షోలిరే ట్రెక్యాల ఆరాజు త్రోట్రలి మీయుధీరే వధూతాదారి అనందురవే. సహోదరి గీత, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ శరీరం మీద తెల్లని మచ్చలు వచ్చాయి. ఆ తెల్లని మచ్చలు నిన్ను విడిచిపోవడం లేదు, నిన్ను వదలడం లేదు. చాలామంది డాక్టర్స్ని సంప్రదించావు, కానీ నీకు అవి తగ్గడం లేదు. ప్రభు తన యొక్క అభిషేక తైలాన్ని నీ మీద పోస్తున్నాడు. నీకు గొప్ప విడుదల కలుగుతుంది. ఇప్పుడే ఆయన శక్తిని కమ్ముకుంటుంది. ధైర్యం కలిగి ప్రభువుని కనపరచు.
షోడెలి ప్రీతి రాధాకరి అనంద్రుట్రలేవే. సహోదరి ప్రీతి గ్రేస్, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు ముందు ఒక బాబునిచ్చాడు. ఇప్పుడు చాలా కాలం అయిపోయింది. సుమారుగా తొమ్మిది సంవత్సరాలు అవుతుంది నీకున్న బాబుకి. అతనికి ఆరోగ్యం బాగోలేదు. అయితే నీవు మళ్ళీ గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నావు, కానీ కలగడం లేదు కదా. దేవుడు గర్భఫలం ఇస్తున్నాడు. అద్భుతము జరుగుతుంది, అద్భుతం జరుగుతుంది. రెండు మూడు నెలల్లో దేవుడు సూచన చూపిస్తున్నాడు నీకు. గర్భఫలం కన్ఫర్మ్ అవుతుంది. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, దిగులు పడుకో. రోషలి బ్రేతి మో టలియన్ ఆరజంద్రుట్రి క్లందురవే. సహోదరి రీతు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రీతు, ఉద్యోగం లేక బాధపడుతున్నావు కదా, దేవుడు నీకు ఉద్యోగం ఇస్తున్నాడు, దిగులు పడుకో. ఓ మహత్తరమైన కార్యాన్ని దేవుడు నీ పట్ల చేస్తున్నాడు. ధైర్యం కలిగిండో, అద్భుతాలు చూడబోతున్నావు. దేవుడు నీకు మంచి ఉద్యోగం ఇస్తున్నాడు. దేవుని నామాన్ని ఘనపరుస్తూ జీవించు. Thank you Lord. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపై దేవుని ఆత్మ దిగి రాబోతుంది. ఎక్కడ బలహీనతుందో అక్కడ మీ కుడి చేయి పెట్టుకోండి. దేవుడు దర్శిస్తున్నాడు. తరువాత మీరు సాక్ష్యం ఇవ్వాలి. రోట్రలి ప్యూరి ధైర్యనందరవే. ఇప్పుడే ప్రభు యొక్క ఆత్మ మీ మీదకు వస్తున్నాడు. Thank you Lord. దేవుని యొక్క అభిషేకం మీ మీదకి విడుదలవుతుంది. Thank you master. దేవుని శక్తితో నీవు నింపబడుతున్నావు. ప్రతి ఒక్కరిపైకి ఆత్మ విడుదలవుతున్నాడు, విడుదల కలుగుతుంది. శౌర్య లేడీ క్రోధ రేబేలి ఉడదర శుకరవే. Thank you Lord, thank you master. మీరు చేసిన కార్యాలను బట్టి నేను ఘనపరుస్తున్నాను. మహత్తరమైన కార్యాలు మీరు చేసినందుకు వందనాలు. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. మీలో చాలా మంది స్వస్థపరచబడ్డారు, విడుదల పొందారు. వెంటనే సాక్ష్యం ఇవ్వండి. ఫోన్ చేసి సాక్ష్యం చెప్పండి, టెస్ట్ చేసుకోండి. దేవుడు అద్భుతాలు చేసి ఉన్నాడు. ఇంకా మీలో ఎవరైనా సరే ఎటువంటి సమస్యల్లో బాధపడుతున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ కలిసింది అంటే దేవుడు నీకు విడుదల ఇచ్చాడని అర్థం. ఏమే ఆలస్యం చేయొద్దు, తప్పకుండా కాల్ చేయండి. అలాగే ఈ పరిచర్య ఎంతో భారంతో కొనసాగిస్తున్నా. మీ చేతులు కలపటానికి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే వెనుకాడకుండా ఈ పరిచర్యకు సహకారం అందించండి. Praise the lord, హల్లెలూయా. అలాగే నన్ను వ్యక్తిగతంగా కలవాలి అనుకుంటే హైదరాబాద్లో కలవచ్చు, కాకినాడలో కూడా కలవచ్చు. కాల్ చేసి మీరు నన్ను కలిసే సమయాన్ని మీరు ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని అప్పుడు నన్ను కలవచ్చు. అలాగే మందిరం నిర్మాణంలో ఉంది.
దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉండగా వెనుకాడకుండా దేవుని మందిరం కొరకు మీ చేతులు కలపండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీరు గొప్ప విడుదల పొందాలి అంటే ఖచ్చితంగా మందిర నిర్మాణంలో మీ చేతులు కలపండి. ఖచ్చితంగా అద్భుతాలు చూడండి. ఆమేన్. అలాగే నన్ను మీ వద్దకు పిలవాలి అనుకుంటే తప్పకుండా కాల్ చేయండి. నేను డేట్ ఇస్తాను, తప్పకుండా వస్తాను. దేవుడు గొప్ప విడుదలను మీకివ్వబోతున్నాడా. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. స్వస్థత అభిషేక ప్రార్థన ప్రతి నెల మూడవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో జరుగుతుంది. తప్పకుండా రండి. ప్రతి నెల నాలుగవ శనివారం కాకినాడ గెత్సెమనే వనములో జరుగుతుంది. తప్పకుండా వచ్చి దేవుని యొక్క అభిషేకం పొందండి, గొప్ప విడుదల పొందండి. ఆమెన్.
మా అడ్రస్: ప్రవక్త డి Seeyonu Raju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada five three three four four eight, Andhra Pradesh. మా mobile number nine eight four nine one three zero eight one two.